హాయ్, టుడేస్ అప్డేట్ రంగమ్మత్త కోసం ఎగబడ్డ జిన్నం. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. యాంకర్ నటి అనసూయకు ఎంతటి క్రేజ్ ఉంటుందో మనందరికీ తెలిసిందే. బుల్లితెరపై స్టార్ యాంకర్గా పేరు సంపాదించుకుంది. అనసూయ వల్లే బుల్లితెరకు కొత్త హంగులు సమకూరాయి. ఆడియన్స్కి ఎంతో ఎంటర్టైన్మెంట్ను అందించింది. తర్వాత సినిమాల్లోకి ప్రవేశించి తన ప్రతిభను నిరూపించుకుంది. బుల్లితెరపై అందాలను ఒలకబోయడమే కాకుండా తనలోని డ్యాన్స్ స్కిల్స్, నటనను కూడా ప్రదర్శించింది. అలా సినిమాల్లో అవకాశాలు అందుకుంటూ నటిగా అందరినీ అలరిస్తుంది. తాజాగా అనసూయ విజయనగరంలో ప్రజల్ని పలకరించింది. ఈ జిల్లాలోని శృంగవరపు కోట ప్రాంతంలో ఆదిలక్ష్మి సిల్క్స్ స్టోర్ని ప్రారంభించింది. ఈ సందర్భంగా ఈ అమ్మడు ట్రాన్స్పరెంట్ శారీలో మెరిసింది. తన అందంతో, చీరకట్టుతో ఆకట్టుకుంది. ప్రజలతో స్టోర్ను ప్రమోట్ చేస్తూ మాట్లాడడమే కాకుండా అభిమానులతో కూడా ముచ్చటించింది. అనసూయ అక్కడికి వచ్చిందని తెలిసిన వెంటనే అభిమానులు వందల సంఖ్యలో తరలివచ్చారు. ఆమెతో సెల్ఫీ దిగేందుకు ఎగబడ్డారు. వాస్తవానికి అనసూయకి ఇంత క్రేజ్ వస్తుందని ఎవరూ ఊహించలేదు. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అనసూయ లుక్ని అభిమానులు మెచ్చుకోవడమే కాకుండా వాటిని షేర్ చేస్తూ ట్రెండింగ్ చేస్తున్నారు. అనసూయ తాజా చిత్రం రజాకర్ రేపు విడుదల కానుంది. అలాగే పుష్ప టూ ఆగస్టు ఫిఫ్టీన్త్న విడుదలవుతుంది. అనసూయకు ముప్పై ఎనిమిది సంవత్సరాల వయసు అంటే ఎవరూ నమ్మరు కాక నమ్మరు. అంత ఫిట్గా ఉంటుంది. సోషల్ మీడియాలో ఆమెకున్న ఫాలోయింగ్ హీరోయిన్లకు కూడా ఉండదు. తను చేసే ఫోటోషూట్స్ చూస్తే మాత్రం పిచ్చెక్కడం ఖాయం. వీలున్నప్పుడల్లా భర్త, పిల్లలతో కలిసి యాత్రలకు వెళ్తుంది. వాటికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉంటుంది. బుల్లితెర యాంకర్గా అనసూయ ఎలాంటి గుర్తింపు సంపాదించుకుందో అందరికీ తెలిసిందే. జబర్దస్త్ కామెడీ షోతో ఈ అమ్మడు సెన్సేషన్ క్రియేట్ చేసింది. గ్లామరస్ లుక్స్లో అలరిస్తూ తన యాంకరింగ్తో స్మాల్ స్క్రీన్ ఆడియన్స్ను ఓ రేంజ్లో మెప్పించింది. కావాల్సినంత ఎంటర్టైన్మెంట్ అందించింది. ఆ తర్వాత వివిధ షోల ద్వారా తన టాలెంట్ను నిరూపించుకుంది అనసూయ. డ్యాన్స్లతో కూడా అలరించింది. అలా వరుస సినిమాలు, అవకాశాలు దక్కించుకొని బుల్లితెరకు అనూహ్యంగా గుడ్ బై చెప్పేసింది. వీటితో చేతి నిండా సినిమాలతో బిజీ బిజీగా గడుపుతుంది. నటిగా తనలో ఉన్న ప్రతిభను చాటుకుంది. మరోవైపు సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు కొత్త పిక్స్ను షేర్ చేసుకుంటూ తనదైన శైలిలో క్యాప్షన్ ఇస్తూ ఉంటుంది. అదిరిపోయే అవుట్ఫిట్లలో మెరుస్తూ సందడి చేస్తుంటుంది. తన ఫాలోవర్స్కి ఎప్పటికప్పుడు పలకరిస్తూనే ఉంటుంది. అనసూయ ఓవైపు సినిమాలు చేస్తూనే మరోవైపు షాపింగ్ మాల్స్ ఓపెనింగ్స్కి చీఫ్ గెస్ట్లుగా వెళ్తూ ఉంటుంది. వాస్తవానికి యాంకర్కి ఇంత క్రేజ్ ఉండటం అంటే గ్రేట్ అని చెప్పాలి. అనసూయను చూసేందుకు వచ్చిన ఫ్యాన్స్ వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. రంగమ్మత్త క్రేజ్ అలా ఉంది మరి అంటూ నేటిజన్లు కామెంట్లు పెడుతున్నారు.
ఇక ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.